ఇందిరాగాంధీ యొక్క పాలసీ ఏమిటంటే ఏ ముఖ్యమంత్రిని 5 ఏళ్ళు ఫుల్ టర్మ్ సీఎంగా ఉంచేవారు కాదు ఆవిడ. అందరికీ మనకు తెలిసింది. మినిమం ఇద్దరు మార్చేసేది, అవకాశం ఉంటే ముగ్గురు కూడా పెట్టేసేవారు. ఏమంటే అలాగే అందరికీ ఈయన 70 ఫస్ట్ టైం సీఎం అయ్యారు. 2 ఏళ్ళు అయ్యే టైంకి ఏదో పార్టీలోనే గొడవలు చేసేసి అసమ్మతాన్ని పెట్టడం, గొడవ చేయించేసేయడం, రేపు రాజీనామా చేయడం, గొడవ పెట్టడం, అలా ఒకసారి దిగిపోవాల్సి వచ్చింది. ఇది ఈయన పట్టుదల ఉన్న మనిషి, డబ్బున్న మనిషి, చదువుకున్న మనిషి, మంచి అడ్మినిస్ట్రేటర్ కూడా.
హ్మ్.
ఈయన మళ్ళీ మొత్తం అందరం కూడగట్టుకుని మళ్ళీ రెండోసారి మళ్ళీ ముఖ్యమంత్రి అయ్యారండి. ఆవిడికి నచ్చదు.
అదే.
ఏమండి, ఆవిడ ఏం చేసింది, మళ్ళీ ఇంకో ఏడాది చూసి మళ్ళీ దింపించేసిందండి. ఇప్పుడు అవమానకరంగా దింపించేసింది.
హ్మ్.
రైట్స్ పెట్టి హైదరాబాద్లో మనకి ఓల్డ్ సిటీలో చార్మినార్ ఏరియాలో స్టార్ట్ అయ్యి జ్ఞాపకం ఉంటుంది.
పాత బస్తీ అల్లర్లు. అవును.
అప్పుడే మనకి ఈ వినాయక ఉత్సవం అప్పుడు స్టార్ట్ అయిందండి. కర్ఫ్యూలు అన్నీ కూడా అంతకుముందు లేదు అసలు, అది కూడా జ్ఞాపకం నాకు.
హుహు. లేదు. అవును. అవును.
ఏమండి, 2 సార్లు అయిపోయింది. ఆయన హర్ట్ అయ్యాడు. ఆయన తెలుసు ఆవిడ పాలసీ. ఆయన కంటే కూడా ఆయన భార్య హైలీ డివోటీ, చాలా పవిత్రురాలు ఆవిడ.
అట్లాగా? ఓకే.
ఆవిడ ఏం చేసిందంటే అది పట్టుదల వచ్చింది. సమర్థత ఉన్నటువంటి వాడిని ఆవిడెవరు అక్కడ కూర్చుని దింపేయడం ఏంటి అసలు? మీ జ్ఞాపకం లేదు, విమానం కూడా కూలిపోయింది మీకు ఎక్కడ అందులో నెక్లెస్ దొరికిందని కూడా చెప్పుకునేవారు, జ్ఞాపకం ఉందా మీకు?
అవును. అవును. అవును.
ఏమండి ఈ కథ మనకి రెండోసారి కూడా దిగిపోయాడు. ఆవిడికి బాధ వేసింది. అది ప్రతి వాడికి బాధ వేసింది. ఇప్పుడు ఎమ్మెల్యే పోతే ఎమ్మెల్యే భార్య ఉండదా?
హ్మ్.
ఈ ఊళ్ళోనే మారేడుపల్లిలో ఒక మహాపండితులు ఉండేవారండి, ఉప్పులూరి గణపతి శాస్త్రి గారిని.
హుహు.
మహాపండితులు, మామూలు పండితులు, శతాబ్దాలకు అలాంటి వాళ్ళు ఒకళ్ళు ఇద్దరు పుడతారేమో.
ఎక్కడే మారేడుపల్లిలోనా?
మారేడుపల్లిలో ఉండేవారు. ఆయనకి అప్పటి వయస్సు 98 ఏళ్ళండి, 98 ఇయర్స్ ఆయనకి.
ఆహా!
ఆయన దగ్గరికి వచ్చింది. ఆయన ఏమిటంటే వేదాలు, అన్ని వేదాలు క్షుణ్ణంగా చదువుకున్నారు, శాస్త్రాలు క్షుణ్ణంగా చదువుకున్నారు, వేదార్థం చెప్పడం అపూర్వం అసలు. ఇంకా ఇది అది లేదు, మన హిందుత్వం అని అన్నారంటే ఆయన రిఫరెన్స్ అండి.